బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీ వర్గాలను టార్గెట్ చేస్తూ రెచ్చిపోతున్న మతోన్మాద శక్తుల వైఖరి నిరసిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఆందోళన ఉధృతమైన వేళ రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని హిందూ అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ హిందూ సంఘాలకు బాసటగా నిలుస్తూ స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు మెమోరాండం సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన వారు బంగ్లాదేశ్ హిందువుల పట్ల మతోన్మాద శక్తులు అవలంబిస్తున్న హేయమైన చర్యలను తీవ్రంగా ఖండించారు. భారత సెక్యులర్ దేశంలోని ముస్లిం సోదరులు సైతం పొరుగు దేశంలో జరుగుతున్న పరిస్థితులపై స్పందించాలని, మధ్య మార్గంగా శాంతి చేకూర్చే ప్రయత్నాలపై ఐక్య పోరాటాలలో కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందే బాబయ్య, శ్రీవర్ధన్ రెడ్డి, విహెచ్పి నాయకులు బండారు రమేష్, హిందూ వాహిని నాయకులు చెట్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
హిందువులపైన చేస్తున్న దుశ్చర్యలను, దుర్ఘటనను ఖండిస్తూ షాద్నగర్ నియోజకవర్గంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. నేను ఈరోజు బంగ్లాదేశ్ వాళ్ళను హెచ్చరిస్తున్నాను. మా హిందువులను మీరు హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు, మానభంగాలు చేస్తూ ఉన్నారు, దోపిడీ చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మేము ముస్లింల సోదర భావంతో ఇలా మెదులుతున్నాం. ఇలా ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు పెద్దలు గమనించాలి. ఇక్కడ మేమైతే ఎట్లయితే మిమ్మల్ని సోదర భావంతో చూస్తున్నామో అక్కడ ముస్లింలు చూడడం లేదు. కనుక మీరు అక్కడ విన్నవించండి, అక్కడ చెప్పండి, మేము భారతదేశంలో బ్రహ్మాండంగా బతుకుతున్నాం, మేమంతా అన్నదమ్ములాగా ఉంటున్నాం, మీరు అక్కడ ఉన్నటువంటి హిందువులను ఇబ్బంది పెట్టొద్దని. ఇలా ఇక్కడ ఉన్నటువంటి హిందువులను నేను కోరుతా ఉన్నా, మనం ఐక్యత లేకపోతే 2029 30లోనో సేమ్ బంగ్లాదేశ్లో జరిగే పరిస్థితి మన దానికి వస్తుంది. కనుక ఇక్కడ ఉన్న హిందువులంతా ఐక్యత కావాలి, ఏకం కావాలి. గడప లోపలనే కులము, గడప దాటిన తర్వాత హిందువులుగా ఉండాలి, హిందువుల ఐక్యత ఉండాలి. ఈరోజు 100 కోట్ల హిందువులము మనం ఉన్నాము కనుకనే ఈరోజు హిందువుల జాగృతి కాపాడుతున్నాం, హిందూ మహిళలను కాపాడుతున్నాం. ఒకవేళ మైనార్టీగా మారిపోతే హిందువులు ఇలా ఇబ్బంది పాలవుతారు. ఇలా బంగ్లాదేశ్లో జరుగుతుంది అది జరుగుతుంది కనుక మనం ఐక్యతగా ఉండాలి. ఇలా ఇక్కడ నుండి హెచ్చరిస్తున్నాం బంగ్లాదేశ్ను, బిడ్డ మా హిందువులపైన మీరు హరాస్మెంట్ ఆపకపోతే ఇలా మా ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్కు మేము ఇలా వినతి పత్రం పంపుతాము యుద్ధం ప్రకటించమని. ఒకవేళ యుద్ధమే చేస్తే చీమల్లాగా నలుచుకుపోతారు నా కొడుకుల్లారా బంగ్లాదేశ్ వాళ్ళు. ఇలా మా హిందువులను ఇలా మీరు ఏ విధంగా చేస్తున్నారో మిమ్మల్ని కూడా చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. హిందువులంతా ఒకటి కావాలని, ఈ భారతదేశంలో హిందువులంతా ఒకటైతే ఏ ఎవరు కూడా మనల్ని ఏం చేయరని, హిందువులను ఏకం కావాలని, హిందూ సోదరులను సోదరిమణులందరినీ కోరుతూ భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం హిందువులపైన ఉందని చెప్పి నేను మీ అందరినీ కూడా విన్నవిస్తున్నాను.
కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో హిందువులపై మానవీయంగా, అమానవీయంగా, మానవత్వము తలదించుకునే విధంగా హిందువులపై దాడి చేస్తున్నారు. బంగ్లాదేశ్ యువకులారా, మీరు రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నారా? హిందువులని అక్కడి నుంచి పారదోలనికి కొట్లాడుతున్నారా? హిందువులను హతమార్చడానికి మీరు పోరాడుతున్నారా? ఒకసారి మీరు ప్రపంచానికి తెలియజేయండి. ఈరోజు భారతదేశంలో ఉన్న హిందువులారా ఒకసారి గమనించండి. ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు ఎక్కడ లేకుండా పోయాం. పాకిస్తాన్లో నుంచి స్వతంత్రం వచ్చినప్పుడు మనం 20% ఉన్న హిందువులు అక్కడ 0.2%కి వచ్చినాం మనం. ఈరోజు బంగ్లాదేశ్లో 1971లో దేశం విభజన జరిగినప్పుడు 32% ఉన్న హిందువులు ఈరోజు 8%కి వచ్చారు. ఆ 8%ని కూడా ఈరోజు అంతమొందించాలి, ఈ దేశం నుంచి పారదోరాలి, హిందూ అమ్మాయిలని ఇస్లాంలోకి మార్చాలి. ఏం చెప్తుంది మీ మతం? మానవత్వాన్ని మంటగల్పమని చెప్తుందా నీ మతం? ఒక అమ్మాయిని, ఒక స్త్రీని వివస్త్రలా చేసి అమ్మాయితోని జూదమాడి ఒక వ్యసనాలుగా చేసి అమ్మాయిని సీసాలతో కొట్టడము, రాళ్లతో కొట్టడము, వివస్త్రం చేసి ఇదా మీకు నేర్పే మీ మతం? ఈ ఏ దేవుడు ఇలాంటి చేష్టలని సమర్థించాడు? అలాంటి చేష్టలను సమర్థించే దేవుడు అసలు దేవుడే కాదు, వాడు మృగం. అలాంటి మృగాన్ని మీరు ఏ విధంగా దేవుడు అని నేను అడుగుతున్నా. రక్షణ కల్పించకుండా, ఒక దేశంలో మైనార్టీలకు రక్షణ కల్పించకుండా ఉన్న దేశము కంప్లీట్గా అది ఒక పనికిరాని దేశమే నేను భావిస్తున్నాను. హిందువులారా మీరు మేల్కొనండి. మన ధర్మాన్ని, మన హిందుత్వాన్ని, మన మహిళలని మనం రక్షించుకోవాలి. ఇప్పటికైనా బంగ్లాదేశ్లో జరిగే సంఘటన మనకు ఒక కనువిప్పు కావాలి. అతి తొందరలోనే 10-15 సంవత్సరాలు కూడా మనపై, దేశంపై జరగడానికి సిద్ధంగా ఉన్నారు ఈ మూకలు. ఆ రోజు మనము మన తల్లులని, మన దేశాన్ని ఏ విధంగా మనం రక్షించుకోవాలి? ఒక్కసారి ఈ రోజు నుంచి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి, మీ మనసు దృఢంగా చేసుకోండి. ఎవరు ఏ కుటుంబాన్ని ఎవరు కాపాడరు. నువ్వు నీ కుటుంబాన్ని నువ్వే కాపాడాలి, నీ ధర్మాన్ని నువ్వే కాపాడాలి, నీ దేశాన్ని కాపాడుకోవాలి. ఈ దేశం పైన వేల సంవత్సరాల సంది దాడులు చేస్తున్నా ఈరోజు ఇప్పటికి నిలదొక్కుంది ధర్మం ఒకటే. ప్రపంచంలో 150 దేశాలు ఇప్పటివరకు వారి స్వభావాన్ని కోల్పోయినాయి. చెక్కు చెదరకుండా వేల సంవత్సరాల సంధి ఉన్న ఈ భారతదేశం ఒకటే. ఈ దేశం మీద కన్నేసిర్రు. హిందూ యువకులారా, హిందూ ప్రజలారా, మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు కూడా మేలుకోకపోతే బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన సంఘటనలే ఈరోజు మనపై జరుగుతాయి. ఇప్పటికైనా మేలుకోకపోతే, హిందూ సంఘాలు చెప్పిన వినకపోతే ఇక మిమ్మల్ని ఏ దేవుడు కాపాడడు. జాగ్రత్తగా ఉండండి, మనను మనం కాపాడుకోవాలి. ఇలాంటి సంఘటనలని తీవ్రంగా వ్యతిరేకించాలి. మన హిందూ జోళ్ళకు వస్తే అడ్డంగా నరికేస్తాం, పరమతాన్ని సాధిస్తాం, మా మతం మీద నిందలేస్తే నరికేస్తాం అనే సంకేతం మీరు వ్యతిరేక శక్తులకు ఇవ్వాలి. ఈరోజు వేరే మతాన్ని వాడిని ఎవడన్నా కామెంట్ చేస్తాడా? చేయడు. ఎందుకు అంటే వాడు అన్ని ప్రాణాలు తెగించి ముందరకు పోతాడు. ఈరోజు మనం ఎందుకు మన పైన ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? మనం అన్ని మనం మూసుకొని కూర్చుంటున్నాం. అన్ని వాని పాపం అన్నప్పుడు ఆడే పోతాడు, కానీ వాని పాపం వాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు, అధర్మం చేసిన వాణ్ణి నువ్వు దండించకపోతే నువ్వు అధర్మం చేసినంతో సమానం అని చెప్పి ఆ రోజు చెప్పిండు. దేవుని మాటలు మీరు నమ్మి ధర్మాన్ని స్థాపించండి అని చెప్పి హిందువుల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి ముఖంగా నేను తెలియజేసుకుంటాను.
ఐక్య సమితి ఈ రోజు షాద్ నగర్ లో బంగ్లాదేశ్ లో హిందువుల పైన జరుగుతున్న దాడికి నిరసనగా ఈ ర్యాలీ జరుగుతుంది. ఎందుకు మనము కూడా ఒక్కటి, భారతదేశం కూడా మనము వాళ్ళకి అండదండగా నిలుస్తున్నామని చెప్పడానికి ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క రాష్ట్రంలో, ఇలా షాద్ నగర్ అనే చిన్న ప్రాంతంలో కూడా ఇంతమంది ఈ రోజు ఇంత ర్యాలీ చేశారంటే ఎక్కడ ఉన్న హిందువులకి మనము ఉన్నాము, మేమంటూ ఉన్నాము అని చెప్పడానికి హిందువులకి ఒక ధైర్యంగా, ఒక అమైక్యత, ఒక బలం అనేది ఉంది అని చెప్పడానికి ఈ రోజు మనందరం ఉన్నాము. ఎంతో మంది స్కూల్ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్, మహిళలు, జెంట్స్, పొలిటికల్ పవర్ అందరూ కలిసి మనం ఏకమత్యమై వీళ్లకు మనం అండగా ఉన్నామని చెప్తున్నాము.